Bitcoin ఈ bitcoin సృష్టించింది ఎవరు? ఆ వ్యక్తి ఎలా ఉంటారు? ఎక్కడుంటారు? అనే వివరాలు ఇప్పటికీ తెలియవు. Bitcoin ని షార్ట్ ఫామ్ లో బీటీసీ అని పిలుస్తారు. ఇది ఒక డిజిటల్ కరెన్సీ. దీన్ని విర్చువల్ కరెన్సీ అని కూడా పిలుస్తారు. ఈ bitcoin system బ్యాంకులు లేదా కేంద్ర అధికారులతో అవసరం లేకుండా పనిచేస్తుంది. దానికి బదులుగా డిసెంట్రలైజ్డ్ నెట్వర్క్ లో వినియోగదారుల మధ్య పీర్ టు పీర్ ట్రాన్సాక్షన్లకు సపోర్ట్ ఇవ్వడానికి బ్లాక్ చైన్ టెక్నాలజీని ఉపయోగించారు. Bitcoin సృష్టికర్త ఎవరు అన్న దానిపై టెక్నాలజీ ప్రపంచమంతా అన్వేషిస్తున్న రహస్యాల్లో ఇది ఒకటి. Bitcoin కి సంబంధించిన ఈమెయిల్ల ఆధారంగా ఈ bitcoin సృష్టించింది సటోషి నకమోటో అనే ఒక గుర్తు తెలియని వ్యక్తి. రెండు వేల ఎనిమిదిలో bitcoin white paper publish అయినప్పటి నుంచి ఇప్పటి వరకు నకమోటో ఎవరనేది తెలియదు. అది ఒక వ్యక్తి కాదని, కొందరు వ్యక్తుల బృందం పేరని వాదించేవారు లేకపోలేదు. ఇప్పటికీ అజ్ఞాతంగా ఉన్నప్పటికీ నకమోటో bitcoin ప్రపంచంలో అపర కుబేరుడన్నది మాత్రం నిజం. ప్రపంచంలో అతి సంపన్నుల జాబితాలో అతడిప్పుడు బిల్ గేట్స్ ను మించిపోయాడు. తానే సటోషి నకమోటోనని ఇప్పటి వరకు ఒకే ఒక్కరు బహిరంగంగా ప్రకటించుకున్నారు. ఆయనే Australia computer scientist Craig Wright. ఆయన bitcoin white paper అలాగే దాని తొలి కోడ్ మీద అమెరికాలో కాపీరైట్ కోసం దావా దాఖలు చేశారు.
రెండు వేల పంతొమ్మిదిలో కాపీరైట్ని పొందారు.
కానీ రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో British high court bitcoin సృష్టికర్త సటోషి నకమోటో క్రెయిగ్ రైట్ కాదని వెల్లడించింది. క్రెయిగ్ రైట్ తనని తాను bitcoin సృష్టికర్తగా చెప్పుకోవడం ఆపాలని, అలాగే bitcoin developers మీద లీగల్ యాక్షన్ తీసుకోవడం కూడా ఆపాలని కోర్టు ఆదేశించింది. కోర్టు ఆదేశాలను లెక్క చేయకుండా కోర్టును ధిక్కరించినందుకు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో బ్రిటిష్ హైకోర్టు క్రెయిగ్ రైట్ కి పన్నెండు నెలల జైలు శిక్ష మరియు రెండు సంవత్సరాల పాటు ఉద్యోగం నుంచి సస్పెండ్ చేశారు. నకమోటో ఎవరో తెలుసుకోవడానికి ప్రైవేట్ గా అన్వేషణ సాగింది. న్యూస్ వీక్ అనే మ్యాగజైన్ అతడి అసలు పేరు డోరియన్ సటోషి నకమోటో అని రెండు వేల పద్నాలుగులో పేర్కొంది. అతడు కాలిఫోర్నియాలో నివసిస్తున్న జపాన్ వైద్యుడని తెలిపింది. కానీ ఆ వైద్యుడు వెంటనే దాన్ని ఖండించారు. ఈ కథనం చాలా తికమక పెట్టిందని, తనను తన కుటుంబానికి తీవ్రమైన ఒత్తిడికి గురి చేసిందని పేర్కొన్నారు. నకమోటో ఎవరో తెలియనప్పటికీ bitcoin సృష్టించడానికి మాత్రం ఒక స్పష్టమైన కారణం ఉంది. రెండు వేల ఎనిమిదిలో ప్రపంచమంతా తీవ్ర మాంద్యాన్ని ఎదుర్కొంది. దానినే మహామాంద్యం అని పిలుస్తారు. ఇదే bitcoin సృష్టికి ప్రేరణ. ప్రపంచంలోని అతిపెద్ద బ్యాంక్ అయినా విఫలం కావచ్చని మహామాంద్యం నిరూపించింది. ఆధునిక ఆర్థిక వ్యవస్థలు ఎంత బలహీనంగా ఉన్నాయో కళ్ళకు కట్టినట్టు చూపెట్టింది. ఆర్థిక వ్యవస్థను ప్రముఖ సంస్థల నియంత్రణ నుంచి తప్పించాలని, వికేంద్రీకృత ఆర్థిక వ్యవస్థలో సామాన్యులకు భాగం కల్పించాలనే ఉద్దేశంతో bitcoin సృష్టించారు. ఇప్పటికీ bitcoin open source, అంటే అది ఎవరికీ సొంతం కాదు, పూర్తిగా ఎవరి నియంత్రణలోనూ ఉండదు. దీన్ని పబ్లిక్గా ఉండేలా డిజైన్ చేశారు. ఎవరైనా భాగస్వాములు కావచ్చు. పేరు తప్ప అతను ఎలా ఉంటాడో తెలియకపోవడంతో నకమోటో అసలు రూపమేంటన్న దానిపై గణనీయంగా ఆసక్తి పెరుగుతోంది. ముఖ్యంగా క్రిప్టో కరెన్సీల సంఖ్య, విలువ, ఆదరణ పెరిగినప్పటి నుంచి ఆసక్తి మరింత ఎక్కువైంది. ఎక్కడి వాడో తెలుసుకోవడానికి చాలా మంది ప్రయత్నించారు. అతడి నుంచి వచ్చిన, అతడు పంపిన ఈమెయిళ్లలో వ్యక్తిగత నేపథ్య వివరాలేవీ లేవు. అందువల్ల అసలు పేరును తెలుసుకోవడమే కష్టంగా మారింది. అయితే వాడిన ముద్రలు, పంపిన ఈమెయిల్లను బట్టి బ్రిటన్, అమెరికా తూర్పు లేదా పశ్చిమ తీరానికి చెందినవాడని భావిస్తుంటారు.
నకమోటో తన ఈమెయిళ్లలో కొన్ని పదాల్లో బ్రిటిష్ అక్షర క్రమాన్ని వాడేవాడు. ఉదాహరణకు ఫేవర్ అనే పదంలో యూను జోడించేవాడు. అయితే అమెరికన్లు అయితే యూ ఉపయోగించరు. అందుకే కొందరు నకమోటో బ్రిటన్ వాడని అనుమానిస్తుంటారు. నకమోటో వెనుక కొన్ని కంపెనీల బృందం ఉందన్నది మరికొందరి అనుమానం. నిజానికి ఇది శాంసంగ్, తోషిబా, నకమిచి, మోటరోలా కంపెనీల మొదటి పదాలతో కూడిన క్లుప్తనామమని భావిస్తుంటారు. సటోషి కూడా తనను నేనుతో పాటు మేం, మనం అని కూడా సంబోధించడం దీనికి బలం చేకూరుస్తుంది. రెండు వేల తొమ్మిదిలో ఆల్ఫెన్కి బదిలీ చేసిన పది అసలు బిట్ కాయిన్లు తప్ప నకమోటో మరి దేన్ని అతడి వ్యాలెట్ల నుంచి కదిలించలేదు, తొలగించలేదు. ఆయన స్వయంగా మైన్ చేసిన అసలు బిట్ కాయిన్లు ఎక్కడివక్కడే ఉన్నాయి. ఒకవేళ నకమోటో నిజంగా ఇప్పటికీ బిట్ కాయిన్స్ ని పర్యవేక్షిస్తున్నట్టయితే అతడి వేర్వేరు వ్యాలెట్లో పది కోట్లకు పైగా బిట్ కాయిన్స్ ఉంటాయని, వాటి విలువ పదివేల కోట్ల డాలర్లను మించుతుందని అంచనా. దీన్ని బట్టి అతడు ప్రపంచ కుబేరుల్లో బిల్ గేట్స్ ను మించిపోతాడని క్రిప్టో కరెన్సీ ట్రేడింగ్ వేదిక ఆర్కమ్ ఇంటెలిజెన్స్ తాజాగా పేర్కొంది. నిజానికి క్రిప్టో కరెన్సీ భావనకు ఆద్యుడు నకమోటో కాదు. కానీ దాన్ని ఆమోదించడానికి అడ్డుపడుతున్న మూల సమస్యను పరిష్కరించిన వారిలో ఆయన ఒకరు. డిజిటల్ కరెన్సీ లేదా టోకెన్ను ఒకేసారి చాలా లావాదేవీల్లో చెల్లించవచ్చు. కరెన్సీ నోట్లు, నాణేలు ఒకే సమయంలో ఒకే చోట ఒకే దగ్గర ఉంటాయి. వీటితో ఒక సమయంలో ఒకేసారి చెల్లింపులు జరపవచ్చు. కానీ డిజిటల్ కరెన్సీ భౌతిక రూపం ఉండదు.
కాబట్టి ఇది ఇతరుల ఆధీనంలో ఉన్నా చెల్లింపులు చేయొచ్చు. ఒకటి కన్నా ఎక్కువసార్లు చెల్లించే అవకాశం ఉంటుంది. దీన్నే డబుల్ స్పెండింగ్ అంటారు.
ఒకరి నుంచి మరొకరికి చెల్లించినప్పుడు పంపిణీ చేసిన సర్వర్ టైం ముద్ర వేయాలని ప్రతిపాదించడం ద్వారా నకమోటో ఈ సమస్యను పరిష్కరించారు.
పంపిణీ సర్వర్ ఆయా చెల్లింపుల కాల క్రమానికి సంబంధించి కంప్యూటర్ రుజువును సృష్టిస్తుంది.
ఇదే క్రిప్టో కరెన్సీకి బీజం వేసింది. నకమోటో ఇప్పటికీ అజ్ఞాతంగా ఉండటానికి బిట్ కాయిన్ విలువ ఒక కారణం కావచ్చు. బిట్ కాయిన్ సృష్టించిన సంపద అతడికి నేరగాళ్లు లేదా ప్రభుత్వాల నుంచి తీవ్ర ఇబ్బందులు కలిగించొచ్చు. అతడికి బిట్ కాయిన్ పట్ల ఆసక్తి తగ్గడం వల్ల ఆ ప్రాజెక్టును వదిలిపెట్టి ఉండొచ్చన్నది కొందరి క్రిప్టో నిపుణుల నమ్మకం. రోజురోజుకి కోడ్ క్లిష్టంగా మారుతుండడం, నియమ నిబంధనల్లో లోపాలు ఉండడం అతన్ని కలిచివేసి ఉండొచ్చు. ఈ ప్రాజెక్టు నుంచి తప్పుకోవడానికి ముందు ఆయన బిట్ కాయిన్ ను అంగీకరిస్తూ వికీలీక్స్ మీద పోస్టు చేశారు. వికీలీక్స్ దీని మీద దృష్టి పెట్టడం అతడిని నిరాశపరిచిందని, అందుకే పక్కకు తప్పుకుంటున్నాడని కొందరు భావిస్తుంటారు. కొందరు మాత్రం నకమోటో మారు పేరుతో ఇప్పటికీ చురుగ్గానే ఉన్నాడని అనుకుంటారు. సటోషి నకమోటో ముప్పై ఒక్క వేల లైన్ల కోడ్తో బిట్ కాయిన్ సృష్టించాడు. అతడి సంతకంతో కూడిన bitcoin P two P e cash paper రెండు వేల ఎనిమిదిలో విడుదలైంది. దీని ద్వారా క్రిప్టో కరెన్సీని సృష్టిస్తున్నట్లు ప్రకటించారు. తర్వాత రెండేళ్ల వరకు ఆ కమ్యూనిటీలో చురుగ్గా ఉన్నాడు. బ్లాక్ చైన్ అభివృద్ధిలో ఇతరులతో సంప్రదింపులు జరిపాడు. అతడి చివరి సందేశం రెండు వేల పది డిసెంబర్లో బిట్ కాయిన్ వేదికల్లో కనిపించింది. తాను ఇతర విషయాలకు మళ్లాను అంటూ బిట్ కాయిన్ డెవలపర్ మైక్ హెర్న్కు సందేశం పంపాడు. ఇదే అతడి చివరి సందేశం. అయితే రెండు వేల పదకొండులో ధృవీకృతం కాని ప్రైవేట్ మెసేజ్లు కొన్ని వెలుగులోకి వచ్చాయి. నకమోటోకు సంబంధించి ఇటీవల కొత్త వార్తలు పుట్టుకొచ్చాయి. ప్రత్యర్థి క్రిప్టో ఎక్స్చేంజ్ అయిన క్రాకెన్కి నకమోటో ఎవరో తెలుసని కాయిన్ బేస్ డైరెక్టర్ గ్రోగన్ పేర్కొనడం ఆసక్తి రేపింది. దీనికి కారణాలని ఆయన వెల్లడించారు. సటోషి నకమోటో వాలెట్లను పరిశీలించాను. ఆయన రెండు వేల పదకొండులో చివరిసారి చైన్లో యాక్టివ్గా ఉన్నారు.
కెనడాలోని కావిర్టెక్స్ అనే బీటీసీ ఎక్స్చేంజ్ను ఉపయోగించారు. సటోషి జాడ క్రాకెన్కి తెలిసి ఉండవచ్చని ఎక్స్ వేదికలో ట్వీట్ చేశారు. ఎందుకంటే కావిర్టెక్స్ను అమెరికా క్రిప్టో ఎక్స్చేంజ్ క్రాకెన్ కొన్నది.